గౌరి, ఈ పాపకరమైన కదా పార్వతి, నన్ను ఇలా నలుగురిలో నవ్వుల పాలు చేయడం నీకు తగిన దేవి.
నాథ, అవును పరమేశ్వర. అయ్యో నాథ,
అయ్యో పార్వతి, దాక్షాయణి దేవి, ఎంత మాట్లాడితివి జలనాట త్రి గౌరి, జలనాట త్రి గౌరి, ఎంత మాట్లాడి గౌరి, ఎంత మాట్లాడితివి జలనాట త్రి గౌరి, జలనాట త్రి గౌరి, ఎంత మాట్లాడి ఏ పాప కర్మంబు జరిగాని నేను ఎరిగాని దేవి, ఏ ముదిగాల్మును నాకు మొహం మొక్కలు ఒట్టిగా బరలాడు వనితారు తగున వనితారు దేవి, ఒట్టిగా బరలాడు.
పరమేశ్వర ప్రాణనాథ, మీరు ముసలివారండి, మీరు మొలవారండి పరమేశ్వర.
దేవి గౌరి, నిజం పార్వతి, నిజంగా నేను పూర్తిగా ముసలివాడిని గౌరి.
వా మీ మాయ మండలముల పరమేశ్వర. అయ్యో స్వామి నాథ, స్వామి ఇప్పుడు ఒకలాగుంటారు, మరుక్షణం మరొకలాగుంటారు, మీరు క్షణకొక రూపులు స్వామి.
ఈ ముసలితనములు నీ ఉండగా నాకు వేరే బామ కారుణ పార్వతి దేవి దాక్షాయణి. అయ్యో దేవి, ఆ పార్వతి, నా నాటక పెండ్లి చలాని కన్నెట్లు, నాటక పెండ్లి కన్నెట్లు, జగదూతే కన్నెట్లు, జగదేత కన్నెట్లు, నా ముఖము చూచి నన్నెట్లు వనిత నన్నెట్లు నా ముఖము.
స్వప్నవారికింత దొంగతనం ఎందుకండి పరమేశ్వర?
దేవి, నా పాములను చూసి, నా జడలను చూసి, నా ఈ ముసలితనమును చూసి నన్ను ఎవరు వరిస్తారు గౌరి?
నాథ, నీ పాములను చూసి, ఆ జలను చూసి పరమేశ్వర, ఓ మీ మాయ మాటలు నాకు తెలియవా పరమేశ్వర?
ఈ ముసలితనములో నీ ఉండు నాకు వేరే భామ కావాలన్నా. అయ్యో దేవి కాక్షాయణి, నా అన్యాయమో మాట అంత ఉన్నట్టు గౌరీ, అన్యాయం ఎవరు చెప్పారు నీకు ఎలాంటి బుద్ధ, ఎలాంటి బుద్ధి, ఎలాంటి?
జయ జయము బాల జయ మధురలో తల్పనము, జయ జయము బాల జయ జయము జయము బాల జయ మధురలో తల్పనము, జయ జయము బాల జయ మాట తలవమేమో నేను విను తల్పనము, జయ నరసింహ గ్రామములో వెలసిన ఆవమ్మో తల్పనమ్మ, నువ్వు కొమ్మరోలింటిలా జన్మించినవా తల్పనము, లక్ష్మణము నాడు నీ పూజలమ్మో తల్పనము, నీకు పిల్లలు తీసుకొచ్చు నైవేద్యమమ్మో కల్పన. తల్లిగా తండ్రికే ముద్దు పోతులవే కల్పనమ్మ. నీవు అందమైన గుండములో అమరయో నవ కల్పనమ్మ. జయము జయము బాల జయము ధురలో కల్పనమ్మ. నీకు జయమాని తల్లునేమో నెలవేనో కల్పనమ్మ. బాలమేలతోనే బంతులాడినవే కల్పనమ్మ. నీవు చిన్న పేర్లతోనే సింధులాడినవా కల్పనమ్మ. ఆటలాడి నీవేమో అలసిపోయినవే కల్పనమ్మ. నీకు ఏమాని తలదునేమో నేలవేనో కల్పనమ్మ. అతవారింటికి వెళ్ళలేదమ్మో కల్పనమ్మ. నువ్వు కన్నవారింటిలో మరణించినవా కల్పనమ్మ. బలములోన తిరిగి వందనాలమ్మో కల్పనమ్మ. నీకు దాపలోన తిరిగి దండమయమ్మో కల్పనమ్మో. జయము జయము బాల జయము ధులలో కల్పనమ్మ. నీకు జయమాన తలదునేమో నేలవేనో కల్పనమ్మో.
జిల్లా అండి, నరసరాపురం తాలూకా కత్తులూరు పేటండి. ఊట గడ్డల్లా బలవా వేసామండి మందలోడా మాయలోడా
నాయన శ్రీకాకుళం జిల్లా తాలూకా కత్తిరేడు పేటండి, ఊటగడ్డల్లో ఫస్ట్ వేశాడండి.
మందలోడా మాయలోడా. ఆయన తూరుపు ఇల్లానా తెచ్చానా, దక్షిణ ఇల్లానా దక్షిణ తెచ్చానా, అన్ని తెచ్చాడు.
ఓహో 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 ఓహో.
కుండ కొట్టాడు, డబ్బా తీశాడు, డబ్బా కెట్టాడు, మందు మందు అని కేకలేశాడు. ఓరు మందులోడా, ఓరు మాయలోడా, ఓరు మామరారా, మందలోడా, ఓరు మాయలోడా, మామరారా. ఆహా సూరము సుక్కంచు నాదమ్మ నల్లంచు,
నాగమ్మ నల్లంచు,
సూరము సుక్కంచు నాదమ్మ నల్లంచు,
కంచు నాగమ్మ నల్లంచు.
ఐదు ఇంచు.
మందాలోడా.
బావ మంచోడా అని బావ పక్కన పడుకుంటే
ఓయ్, ఇక పోయేకాలం పట్టుకుంది.
ఏమే
ఈ ఊరు కుర్రోళ్ళు మంచిగా అనుకుంటున్న వేట బావులు మరుదులు అన్నావు అనుకో, మరి ఇలగలకూడదు దాంతో ప్రతాపం.
ఏమి ఏమిటో ఎలాగుంటది?
ఏటి ఏటి నువ్వు ఏటి అంటున్నావు? ఏటి నీకు ఏటి బుర్రగడ్డ చెదిరిపోయింది ఏటి?
బాగానే ఉన్నది.
మరి ఏటంటున్నావు నువ్వు?
ఏమన్నానా, బావ మంచోడా అని బావ పక్కన పడుకుంటే
ఆగండిరా. ఈ లోకట్రా ఆడపిల్ల గెంజిసరికి ఇటు కొట్టడం అలాగే, ఆడు వాంచడం అలాగే, ఇటు ఏకం పీక్కొంటారు రీలుండు. ఏట నువ్వు ఊపేట్రా? కింద చూసి కొట్టకరా, మీద చూసి కొట్టురా. ఏటి నువ్వు ఏటంటున్నావు నువ్వు?
ఏమీ లేదు. ఒకరోజు మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది.
మీ ఇంట్లో ఫంక్షన్ జరిగితే
ఫంక్షన్ జరుగుతూ ఉండగా మా ఇంట్లో చుట్టాలు చాలా మంది ఉన్నారు.
మరి ఫంక్షన్ అయితే మరి చుట్టాలు రారేటి?
అవును, పడుకోవడానికి ఎక్కడ చోటు లేకపోతే అలా వంటగదిలో మా బావ వెళ్ళి పడుకున్నాడు.
చుట్టాలు ఎక్కువ మంది వచ్చారు. పడుకోవడానికి ఎక్కడ చోటు లేకపోతే మీ వంటగదిలో మీ బావ వెళ్ళి పడుకోండు.
మా బావగారు వెళ్ళి పడుకుంటే పడుకోవడం నాకెక్కడ చోటు లేకపోతే,
పడుకుంటే నువ్వు ఊరు మొత్తం ఇల్లు మొత్తం తిరిగేసావు, నీకెక్కడ చోటు దొరకలే.
అవునవును చోటు దొరకలే.
అయితే ఏం జరిగింది?
బావా బావా
ఏమి నూలిపా, ఏం మేడసరమే ఏటో బావా బావా.
ఓయ్ బావా బావా నాకు కొంచెం చోటు వా పడుకోవడానికి అన్నాను.
ఓహో, మీ బావ కడిగా చిన్న చోటు ఉంటే కావాలనేసి. అది మీ బావ ఏం చేశాడు?
అవునవునవును. ఏమని చేశాడా? బావ మంచోడా నే బావ పక్కన పడుకుంటే
ఓయ్ ఆ గేట గాబరే ఏట ఒళ్ళు నులిపే సోటు ఎమ్మంటే ఏట్ చేశాడు మీ బావ?
ఏం చేశాడా?
సోటు ఇచ్చాడా?
ఇచ్చాడు.
ఏమాత్రం ఇచ్చాడు?
ఈ మాత్రము.
ఓహో, మీ బావ పక్కన చిన్న సోటు ఇచ్చాడు.
అవును, పడుకున్నావు.
అయితే అక్కడ పడుకున్నావు. బావ మంచోడా నీ బావ పక్కన పడుకుంటే,
బావ పక్కన పడుకుంటే ఆహా బావ మంచోడా
మంచోడా నీ బావ పక్కన పడుకుంటే, ఆ బావ పక్కన పడుకుంటే, ఆ బావ పక్కన పడుకుంటే
బావ కడగడగానే బాలుడు
పుట్టాడు. ఆ మందాలోడా వరుబైలోడా మామ
ఆహా ఆహా అల్లుడు చాడాని అత్తరసులుండిందే.
అల్లుచ్చాడా అత్త అరిసెలుండింది.
ఓ అల్లుడు చాడాని అత్తరసులుండిందే. అరిసెలు తిన్నాడు.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.